జర్నలిస్ట్ మనోత్సవం జరిగిన ఒక చర్చలో ఇప్పుడు అన్నడు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చిన లో పంచాయతీ వాస్తవం అట్లే మాట్లాడుకున్నాం కానీ దీన్ని పునరాలోచించాలని అనిపిస్తుంది ఇవాళ ఒక జైన్ గుజరాత్ మార్వాడు సమాజ్ సంబంధించినటువంటి జిగ్నేష్ దోషి అంటోషి దోషి డిఏ డిఏ నేను అదే రాసిన సో ఆయన మాట్లాడుకుంటా ఆయన ఆయన మాటలు ఒక్కసారి తన మాటల్లో వినండి ఇప్పుడు జస్ట్ ఆయన మొత్తం మార్వాడని రెండు గుజరాత్ రెండు సమాజాలకు ఆయన చెప్పి మాట్లాడి ఒక్కసారి వినాలి అందరూ కల్పించండి స్థానికులకు అవకాశం కల్పించండి సో స్థానికులు ఇప్పుడు గుజరాతీ మార్వాడి సిక్స్ ఓ క్లాక్ చేసి చెప్తారు సెవెన్ ఓ క్లాక్ వరకు పూజ చేసుకొని కూర్చుంటారు ఇక్కడ మనవలకు వెయ్యి రూపాయలు వస్తే తాగి పండిపుడు అవును సార్ వాస్తవం ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో మీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా ఇప్పుడు ఆంధ్రాలో లేబర్ తీసుకొస్తే ఆయన కన్స్ట్రక్షన్ లో పొద్దువ సెవెన్ నుంచి రాత్రి ఎయిట్ వరకు కూడా చేస్తారు అదే మన తెలంగాణలో ఐదు వేలు నుంచి కూడా లేదు సార్ ఇప్పుడు కాదు నాతో ఇప్పుడు ఖర్చు పెడతారు ఉపయోగిస్తారు ఒక స్టేట్మెంట్ తర్వాత ఎక్కువ కష్టపడరు తర్వాత చూద్దాంలే అనుకుంటే వదిలేస్తారు మేం కష్టపడి తీరే కష్టపడరు అని రెండో స్టేట్మెంట్ పాస్ చేస్తారు ఆయన మీ తలగబడుతుండే కానీ మేము ఆ పని చేస్తలేము సార్ మొత్తం విన్నరో లేదో ఒక్కసారి నేను ఏమన్నా అంటే ఆయన మాట్లాడుకుంటే ఏమంటాడు మేము కొద్దిగా లేస్తాం ఆరు గంటలకు ఏడు గంటలకు లేచి పని చేసుకుంటాం మీ తెలంగాణలో వెయ్యి రెండు వేలు వస్తే తాగి పంటారు అని అన్నాడు ఇది చాలా పెద్ద స్టేట్మెంట్ నేను ఏంటంటే ఆ రెండు సమాజాలకు సంబంధించిన అధ్యక్షులు తెలంగాణ ప్రజలు వినాలి బీజేపీ వాళ్ళు వినాలి కాంగ్రెస్ వాళ్ళు వినాలి బీఆర్ఎస్ వాళ్ళు అందరు అందరు నెల ప్రజా సంఘాలలో తెలంగాణ ఉద్యమకారులు కూడా ఇలాల్సిన అవసరం ఉన్నది ఇది వెయ్యి రెండు వేలు సంపాదిస్తే తాగి పంటనట మేమన్నాం మాది హింస కాదు మీరు అక్కడ జాతి అని పేరు చెప్పి నీచా జాతికా అని చెప్పని కొట్టినరాడ ఒక పాలు పోస్తా నేను అరే తూకారే దూత్ పేసిన వాళ్ళ అనుకుంటా అంటే మీ అహంకారం నెత్తికెక్కి మీరు ఇట్లా జాతుల పేరు చెప్పి మాట్లాడు మా మా జాతులు చాలా సౌమ్యలం మేము మేము హింస సైడ్ పోము మేము దండం పెట్టి మాట్లాడి బతలాడకుంటా మేము దందా చేసేందుకు వచ్చినాం ఇక్కడ అని చెప్పింది సార్ అంటే కొట్టింది మీరే కొట్టిరా మా ఎవరు కొట్టిన తర్వాత పది మంది కలిసి వచ్చి మీ దుకాన్లు ఎవరు దుకాణ దాడి చేయలే ఇక్కడ మీ దుకాన్లను నలగబెట్టలేదు కదా మామూలు శాంతిగానే ఉన్నారు అంటే ఆయన ఏమంటాడు మేము మీద గాజులు లేవిడా మీరు గాజులు దొరుకున్నాం అనుకుంటున్నాం అంటున్నాను ఇక నేను అన్న ఇక మా పల్లెలలో బాంబులతో తుపాకులతోటి బుల్లెట్లతో ఆడుకున్నారు ఆయన తెలంగాణ పల్లెలు మీరు గట్లా మాట్లాడితే ఏడైతేదాన్ని అది ఇప్పుడు ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత తర్వాత నేను ఏం చెప్పిన అంటే ఆ ఇస్సు కొద్దిగా చర్చకు దూరం పోతే నేను వాళ్ళ స్వభావం చెప్పినా చెప్తున్నా నేను వాళ్ళ స్వభావం అంటే తాగి పంటరు అనేది చెప్పిన పాలమూరు గురించి చెప్పినా ఇక నేను పాలమూరు లేబర్ దేశానికి కాంట్రిబ్యూషన్ ఏంది ఏ డ్యామ్ లో కాంట్రిబ్యూషన్ ఏంది అవని చెప్పిన అన్న దాని గురించి చెప్తాడు కానీ వాళ్ళ మైండ్ సెట్స్ ఎట్లా ఉన్నాయి ఇప్పుడు మనం ఇక్కడ అట్లా మాట్లాడుతుంటే వాళ్ళు దాన్ని చాలా అంటే చులకనగా వాళ్ళు ఎట్లాంటి అట్లా వాళ్ళు మలుచుకునేటటువంటి ప్రయత్నాలు జరుపుకుంటా మళ్ళీ నువ్వు ఆడలో అవమానిస్తున్నావు అని మాట్లాడుతూనే ఉన్నాడు మనం అందరం కలిసి ఉండాలనేదాము లేక అన్నాడు అంటే నేనేం చెప్పినా అంటే ఇక మా పోరాటాల చరిత్ర ఉన్నది కదా మూడు అరవై తొమ్మిది మంది ముక్కు పచ్చి తాయి తాయి కాదు కాల్పులకు ఈ ప్రాంత అస్తిత్వానికి ఆత్మగౌరవాన్ని కాపాడేటందుకు చనిపోయినటువంటి వాళ్ళ స్తూపవాడున్నది నువ్వు ఆడికొచ్చి వచ్చి పన్నెండు వందల మంది ముళ్ళ తెచ్చిపోయిన ఇప్పుడు వాళ్ళందరూ అయితే తాయి కాలేదు కదా ఉద్యమం గురించి ప్రాంత అస్తిత్వం గురించి చేసిన నువ్వు కూడా అవమానపరిచిన వాటికి మీరు నిజంగా అట్లే ఉండాలనుకుంటే ఆడికి వచ్చి ముక్కు నెలకి రాసి తప్పైందని చెప్పు అని చెప్పినాం తప్ప ఇది మరి ఆ ప్రతీకలే కదా ఇక్కడ ఉద్యమాలు ఎవరు మాట్లాడినా కమ్యూనిస్టుగా అరే రాయడా నాలుగు వేల మందిని చంపి ఇక్కడ ఇక్కడ ఉద్యమాల గురించి తెలియదు చరిత్ర గురించి తెలియదు అయితే హింస లేదు అని చెప్పింది సార్ మీకు హింస హింస లేదు మేము హింస చేయలేదు అని అయితే మొన్న మొన్న తూప్రాన్ లో జరిగిన ఇన్సిడెంట్ కూడా చెప్పారు తూప్రాన్ లో కూడా కిట్ట చేస్తే ఒక షాప్ పెడితే మన మన ప్రాంతానికి సంబంధించిన పద్మశాల అనుకుంటా తనను కొట్టిరు కొట్టే పెద్ద మూమెంట్ అయింది మొన్న లాస్ట్ టిఆర్ఎస్ గవర్నమెంట్ లా అది ఇటు హరీష్ రావు దగ్గర పోయి కూర్చొని ఏదో సెటిల్మెంట్ చేసుకున్నారు మనల్ని కూడా తిరగబడారా నేను మీకు తెలంగాణ ప్రజలకు కూడా అంటే వీళ్ళు హింస చాలా మంది అంటున్నారు ఇప్పుడు ఆయన కూడా చెప్పుకుంటా మేము దండం దండం పెట్టి దండం చేసుకుంటున్నాం అని చెప్తున్నారు కదా వీళ్ళు దండం దండం పెట్టి దండాలు చేసి ఎట్లా చేస్తారంటేందుకు చెప్తున్నారు సార్ వరంగల్లో కుమార్పల్లి మార్వాడి సే ఐడౌన్ గా సార్ మీకు కుమార్పల్లి టర్నింగ్ మీద అయితే అక్కడ నైన్టీస్ లో ఎర్లీ నైంటీస్ లో ఈ ఎప్పుడో వచ్చింది అక్కడ ఎప్పుడో వచ్చి అక్కడ బిజినెస్ చేస్తా ఉంటే దాని ఆ షాప్కి ఎదురుందా మంచిరాలుకెళ్ళి ఒక అక్కడ సుట్టప్పులు అక్కడ ఇచ్చిన బిడ్డను ఇచ్చిన సుట్ట వాళ్ళు ఎవరు ఉంటే అక్కడికి వచ్చి ఒక షాప్ పెట్టి ఆయిల్ షాప్ అనుకోకుండా ఆ షాప్ కొద్దిగా మంచి నడుస్తున్నది నడిస్తే లోకల్ రెచ్చగొట్టిండు లోకల్ అరే వీడంలో వచ్చి ఒకట దందా చేస్తున్నాయి ఈడే రాజస్థాన్కి వెళ్ళి వచ్చిండి తను వచ్చి ఆయనే అరే మన దగ్గర ఆ దందా పెడతారు రాని మూడు లక్షల రూపాయలు కాంట్రాక్ట్ పైసలు మూడు లక్షల రూపాయలు యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చి అతను చంపించి అంటే వీళ్ళు సుఖం పుసలు లెక్క మాట్లాడుతున్నారు కనుక ఈ సంఘటన చెప్తున్నా సంపించిండ్రు యాభై వేలు అడ్వాన్స్ తర్వాత పైసలు లేకుంటే వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ అనే మీద కూడా వచ్చి అడుగుడు ఇవన్నీ జరిగినాయి ఎంత ఘోరం చేశారంటే ఆ కుటుంబం వాడు సార్ ఇప్పుడు వెళ్ళిపోయింది నిన్న రెండు రోజుల నుంచి నేను ఆ కుటుంబాన్ని తీసుకురావాలని చాలా ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ తెలంగాణ సమాజం ముంగట అంటే మన కూడా అంటున్నారు చాలా మంది అరే బాబా ఎనభై వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు కదా వాళ్ళు అనేటోలా చేసే అని చెప్పారు ఇట్లా రాదు వాళ్ళు కొండ సిల్ లెక్క చుట్టుముట్టినరు తెలంగాణ మొత్తం తెలంగాణ బిజినెస్ సమాజాన్ని మొత్తం చుట్టుముట్టినరు ఒక మేక వేసుకుంటా పోయేటువంటి లేగపిల్లను మేక పిల్లనో పోతుంటే దాన్ని మొత్తం చుట్టుముట్టినరు చుట్టుముట్టింది ఆల్రెడీ అది సంపుతున్నది చంపిన తర్వాత తినేస్తుంది మన అస్తిత్వానికి ప్రమాదం ఉందని తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నా నేను ఇవాళ ఒక మాట వాటి గురించి వాళ్ళు మొత్తం హింస చేస్తున్న వాటి గురించి ఒక మాట మాట్లాడితే ను హత్య చేస్తామని బెదిరిస్తాడు హత్య హత్యలు తెలంగాణ కొత్తనా తెలంగాణ హింస కొత్తనా మొత్తం తాసుపాములు లెక్క పల్లె పల్లెల మొత్తం భూస్వాముల వ్యవస్థను మొత్తం తొక్కిపడేసిన చరిత్ర గనక ఇక్కడ ఉన్నది ఈ ప్రాంతంలో ఉన్నది పోరాటాలు మాకు పాటలు నేర్తారా నేను ఏబిసిడీలు నేర్తారా మాకు సో ఇవన్నీ నేను మన ప్రజలకు వాళ్ళ వెనుకల ఉన్నటువంటి హింసాయుత మైండ్ సెట్ ఇలా భారతదేశాన్ని మొత్తం వాళ్ళు కబలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు వీళ్ళు కొంతమంది బిజినెస్ పీపుల్ వచ్చి సో మనకు కూడా పెద్ద సింపతి ఇక అదేందో నేను ఇట్లా కూడా చెప్పిన తెలుగు ఉర్దూలు బహుభాష సంపదలు భాష గురించి కూడా మనం మనం మాట్లాడుతుంటే భాష చాలా చిన్నగా సార్ తెలుగు భాష అంటే చాలా కన్నడ మారాఠీ కలగలిసే ఆసలు జానపదలు తెన లొలికేనురా దేశ సంస్కృతి ఈడ నడయాడురా అని చెప్పి చెప్తే అరే అది అన్ని అందరు అక్కులో చేసుకొని చేస్తే మా పల్లెంలో గుంజుకుంటున్నారు ఇటే రమ్మలే రమ్మనుకున్నా వచ్చిండ్రు తిన్నింటి వాసాలు ఆ తిన్నింటి వాసాలు తల్లబెడుతున్నారు ఇల్లు మొత్తము ఈ జైన్లు మార్వాడీలు ఇలా నేను ఇప్పుడు నిన్న దాకా కొంతమంది అన్నారు ఇక్కడ మాట్లాడుకోవడం కొంతమంది ప్రదలుచుకోలేదు ఎందుకంటే సంఘం అధ్యక్షుడిగా అని బిల్ అంటే ఇట్లా గుర్తుకుంటే చెప్పిండు నేను ఎందుకు చెప్తాయో ఏం చెప్పాను అదే తెలంగాణ సమాజం మొత్తం ఇప్పుడు వినాలేది వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నా వాళ్ళ ప్రవర్తన ఏంది వాళ్ళ పద్ధతి ఏంటి మనం ఏం మాట్లాడుతున్నాం నిజంగా మరి నిజంగా ఇప్పుడు ష్యామ్ మీద అట్లా అని అంటే ఎవరి మీద దాడి జరగాలి కదా ఒకరు కూడా మనం దాడి చేయలేదు సార్ దాడి చేస్తలేం మనం ఏం చెప్తున్నాం మన మన ప్రాంతంలోకి వచ్చి మన మీద వచ్చి మన మీద డామినేషన్ చేస్తుంటే మనం మన మేధావులను కుసగొట్టుకొని మన జనాలకు ఏం చెప్పాలి ఏం మెసేజ్ ఇవ్వాలి శాంతియుతంగా మనం ఎట్లా తీసుకోవాలి ఏందని చెప్పి మనం మన ప్రయత్నం జరుగుతున్నది దీంట్లో సందులే సాడ సందులో సాడమీయ ఈ బండి సంజయ్ మా సీనన్ అంటున్నాడు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు కానీ తెలవాలి తెలంగాణ యూత్ కు చాలా మంది హిందువులంగానే ఉతారు మరి నేను నేనేంది తెలుసుకోవాలి కదా నేనేంది తెలంగాణ అంటే ఉట్టి హిందూ కాదు భారతదేశం హిందువులు కాదు కులాలు ఉన్నాయి భారతదేశంలో నా కులాన్ని నా జాతిని బట్టి తిట్టినావు తిట్టినప్పుడు నాకు నాకు ఆత్మాభిమానం ఉండదా ఉండగా వేల కులాలు కలిపితే కదా ఒకటి వచ్చింది నువ్వు హిందువు అని రాత్రి రాత్రి అంటే నువ్వు ఎవరిని చేసుకున్నావా బండి సంజయ్ నువ్వెవరు మీ భార్య ఏంటిది మీ పిల్లలకు ఎవరికి ఇస్తావు నువ్వు పొద్దుగాల మీ పేరెంట్స్ ఏంటిది నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడదు కావచ్చు కానీ నువ్వు హిందువు అంటున్నావు కదా ఎవరిని పెళ్లి చేసుకున్నావు నీ భార్య ఏమన్నా దళితుల మాలమారి చేసుకున్నావా గోండులా గోల్లా గొల్ల గౌళ్ళల్లా కాదు కదా ఇది ఉంది ఎవ అస్తిత్వం వాళ్ళకు ఉంటుంది ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటది అందుకే అస్తిత్వం గురించి కావచ్చు వాటి గురించి లోపలి పోకుండా మీరు ఓన్లీ హిందూ హిందూ అంటే నువ్వు పెట్టి బెట్టి ఉన్నావు అది కింద నీచా జాత్ ఉంచా జాత్ అనే డిఫరెన్సేషన్ తలగాయ ఉన్న తర్వాత అది మార్చుకోకుండా ఉండి నువ్వు హిందూ హిందూ అంటే అది నింబడే వాళ్ళు ఉన్నాడు నిజంగా ఇప్పుడు ఆ మూడు కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు వాళ్ళని అభిమానించే వాళ్ళు కావచ్చు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ కులాల ఎవరు కూడా రేపు పొద్దుగాల బండి సంజయ్ ఓట్ తర్వాత ఇది గుండాగరిది కాదు ఒకటి లేదు బరాబర్ మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి చేస్తున్న వీళ్ళు దారికి వస్తారు సో మీరు ఇది ఎందుకు చెప్పినా సార్ అంటే మీరు మాట్లాడే ముందు కూడా అంటే మనం కొంచెం మన మన యువతకు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చే విధంగా అంటే వాళ్ళు హింస లేదు మేము దండం పెట్టుకొని పోతున్నాం అని అంటే కాదు వాళ్ళకి హింస లైన్లోనే ఉన్నారు అని చెప్పేటందుకు వాళ్ళ అధ్యక్షుని మొన్న మాట్లాడుతుంటే కూడా కనీసం వాళ్ళకి ఏంటంటే గింత కూడా వాళ్ళు మాట్లాడే క్రమంలో వాళ్ళకి సంబంధించిన ఎవరు మాట్లాడినా కానీ అహంకారంతోనే మాట్లాడుతారు ఒకరు కూడా అది కొట్టింది తప్పైందని అంటలేరు సరే ఒక కొత్త ఆలోచన తీసుకొచ్చిన ఏంటంటే ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పద్మారావు ఇంటి కాడ తీసుకుపోయారట పెద్ద మంచిని చెంప మీద కొట్టినట ఆడు ఎవరో కొడితే దాని కూడా కూడా ఎవరు కొట్టినా కానీ కొట్టుడే మేము కూడా మాట్లాడతాం కానీ మరి మా ఊళ్ళ గురించి మా ఊళ్ళో లోపల లోపల ఏం కాంప్రమైజ్ చేసినావు ఏందో తెలియదు కానీ ఇది సమాజాన్ని మొత్తం అన్నట్టు ఇప్పుడు నేను నేను పోలే పాల్పోతున్నాడు గరుగురుకు జాకే దూత్ పేస్తా అంటే నా వృత్తిని అవమానించినావు నేను కూడా నేను నాకు కూడా ఉన్నది లోపల కాలుతున్నది అట్లనే ఇప్పుడు అంటరాని వాళ్ళందరికీ కూడా నీచా జాత అంటే మొత్తం మేము కూడా నీకు నీచా జాతే కదా గులగౌల్లో వీళ్ళందరూ మేము కూడా నీచా జాతరలో కదా నువ్వు ఒకటి నువ్వు కొట్టిన ముందురాజు కూడా నీచా జాతే కదా మాలమాలి ఒక్కటి కాదు కదా సో ఇక్కడ ఇది ఇది చాలా ప్రమాదకరంగా పోతున్నది కాబట్టి ఈ అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని నది ఏంటంటే క్లియర్ కట్ గా కొండ ఆ పామును మనల్ని మింగనీయకుండా చేయాలంటే ఒక కన్స్ట్రక్టివ్ ఆలోచన నిజం కూడా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిసినప్పుడు భూముల మీద మనకు జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఉన్నది ఇక్కడ భూములు కొనొద్దు అని ఉండే కానీ అది ఉన్న తర్వాత కూడా జెంటిల్మెన్ అగ్రిమెంట్ లో ఉండే ఉన్న తర్వాత కూడా వచ్చి వాళ్ళు కొనుక్కున్నారు ఇప్పుడు అది పోయింది వాళ్ళతో పాటు ఇప్పుడు వీళ్ళు కూడా వచ్చారు మొత్తం అంటే అన్ని అయిపోయినాయి ఇప్పుడు అన్ని దందాలు అన్నీ అయిపోయినాయి ఇప్పుడు భూములు వచ్చిన తర్వాత ఇక అప్పుడు స్టార్ట్ చేస్తారు వాళ్ళు రాజకీయంగా స్టార్ట్ చేస్తారు బండి సంజయ్ అని అన్నారు సార్ బండి సంజయ్ వాళ్ళు ఆ రాజ్యాధికారం గురించి వస్తలేరు కదా అని చెప్పి సార్ మన పరకాల్లో వార్డ్ నెంబర్ ట్వంటీలో వార్డ్ నెంబర్ ట్వంటీ ఇంకా ఇంకా ఇంకొక హింస ఆడొక మార్వాడు ఆయన బయటికి అవి ఓటర్ లిస్ట్ కూడా తీసుకున్నాం బయటికి వెళ్ళి తీసుకొచ్చి అక్కడ వార్డు లో ఓటర్ లిస్ట్ పెట్టుకొని ఆయన కౌన్సిలర్ అయ్యి ఒక లేడీ కమిషనర్ మీద దాడి చేసిండు మనం ఇక వాళ్ళు చేస్తున్న ఆగడాలు ఇవి తెలంగాణ సమాజమా మనమేదో ఏదో మన దగ్గరికి వస్తుంది కదా అని చెప్పి ఊకే అక్కన చేసుకొని మనకేందంటే మనకు చాలా ఓక్ ఎక్కువ అన్ని అయిపోయినాక లాస్ట్ కు మేల్కుంటాం అప్పుడు వాటి ఇంత ముందు ఎట్లయితే తుపాకులు పట్టుకొని పోయినామో ఇప్పుడు మళ్ళా పరిస్థితి రానియకుండా చేయాలంటే మనము ఇది మూలంకుశంగా ఎట్లా వృత్తులు పోతున్నాయి ఉపాధులు ఎట్లా పోతున్నాయి కుమ్మరి వాముల తుమ్మలి మొలిసను కమ్మరి కొలుమిల దుమ్ము వేరేను పెద్ద వారిసా ముద్దు వారినది సాల మగ్గం సడుగులు విరిగినవి చేతి వృత్తుల చేతులు విరిగిపోయే చేతులు విరిగిపోయాయని ఈ చేతులు విరిగిపోయిన ప్రాణాలే లేకుంటాయ్యా కాడికి వచ్చింది ఇవన్నీ ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళతో పంచాయతీకు సగం తగ్గింది అనుకుంటే ఈ కొత్తగా ఈ భూముల మీద కబ్జాలు వచ్చి ఈ ప్రాంత అస్తిత్వాల మీద కబ్జాలు వచ్చి కల్చరల్ కావచ్చు అన్ని దిక్కులకెళ్లి అన్ని దిక్కులకెళ్ళి మూకుమ్మడి దాడి జరుగుతున్నది ఈ దాడిని ఇవన్నీ చూసిన తర్వాత ఎప్పుడైతే శ్యామ్ మీద మాట్లాడిర అప్పుడు మా హోటల్లో కూడా సవాలు లే దీన్ని జనంలోపటి తీసుకోవాలిగా శ్యామ్ ఒక్కడు కాదు తెలంగాణలో ఎవరు ఈ అంశాల గురించి మాట్లాడాలి ఎవరు ఒక్కరు కాదు తెలంగాణ సమాజం మొత్తం అటువంటి ఆలోచన విధానానికి ఎంబడి ఉంటదని చెప్పటందుకే మా యాకల మాట్ల పాడవాడిన రమేష్ పాడవాడ్డా ఎవరు పాడినా సమాజం మొత్తం ఉన్నది ఎంబడు ఉన్నది ఏ చిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ దగ్గరనే మొదలైతే ఏది మొదలైన నల్లకాడి పంచాయతీ తోటి యాభై నాలుగులో తెలంగాణ ఉద్యమం వరంగల్లో స్టార్ట్ అయింది అట్లనే ఒక చిన్న సంఘటన దగ్గరనే ఆ సంఘటన చుట్టే జనం మొత్తం ఉంటారు అన్ని కుల కులాలను వృత్తులను కాపాడుకుంటట్టుగా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటు ఏంటంటే మన తెలంగాణకు ఒక యూనియన్ ఆఫ్ స్టేట్ భారతదేశం అంటే మనకు అస్తిత్వం ఉన్నది మనకు కల్చర్ ఉన్నది మనకు నేచర్ ఉన్నది మన తిండి విధానం మన పంటలు ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇవన్నీ కలిస్తేనే భారతదేశం అయింది కానీ భారత మాత అని కూడా చూపించుకుంటా మనందరికి నాశనం చేసేటువంటి ఆలోచన కుట్ర జరుగుతా ఉన్నాయి సార్ సో దాని అవన్నీ కొద్దిగా చూసుకుంటునే ఎందుకంటే కావాలని ఇది వినిపించిన కారణం కూడా ఇప్పుడు నేను ప్రొఫెసర్ ఆరుగోపాల్ సార్ నువ్వు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా